యా, సి చరణ్ గారు చరణ్ గారు చాలా సిన్సియర్ అయిన ఒక యాక్టర్. స్టార్ లోపల ఒక మంచి యాక్టర్ ఉన్నారు. ఆ- ఆయన స్టార్ కదా, పెద్ద స్టార్, ఆయన గ్లోబల్ స్టార్, ఆయన ఒక మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ నుంచి నేను ఆస్కార్ స్టేజ్ దాకా ఎంత డిజర్వింగ్ పర్సన్ ఆయన. చిరంజీవి గారు కొడుకు అని ఒక ప్లేస్ దొరికినా కానీ ఆయన ఆయన సిన్సియర్గా ఉండలేకపోతే ఈ ఈ పొజిషన్ రాదు. ఉమ్, ఆయన డాన్స్ కానీ సార్ ఒకటి చెప్తాను సార్, యా ఆయన పెర్ఫార్మెన్స్ చెప్తాను. హంబుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ గారు ఏం చెప్తున్నారో అదికి హంబుల్ పర్సన్. ఆయన ఏం సిన్సియర్గా వింటూ అది ఏం చేయాలి అని అనుకును అనుకుని చాలా ఫెంటాస్టిక్గా పర్ఫామ్ చేశారు. ఆ, అదే collector collector meter collector meter అంటే ఇక్కడ ఆ- హడావడిగా చేయకుండా అతను కంపోజ్డ్ పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా ఇచ్చారు. ఆ తర్వాత అప్పన్న అని ఒక క్యారెక్టర్ ఉందండి, అది హైలైట్ అండి మూవీ. అది మాత్రం అది really when I'm seeing him, அந்த அந்த ట్రైలర్ కూడా அந்த చెయ్యి ఇప్పుడు పెట్టుకొని చూస్తున్నాను, అది నవ్వి అది అది దేశానికి మంచి చేయాలని ఉన్న ఉన్న ఒక ఒక క్యారెక్టర్. అందరికీ మ- ఈ లోకం మంచిగా ఉండాలని అందరికీ ఒక ఫీలింగ్ ఉంది కదా, దాన్ని దాని దాన్ని ఒకరు డ్రీమ్ చేస్తే ఎలా ఉంది ఆ- ఆ క్యారెక్టర్, అప్పన్న క్యారెక్టర్ అలా అలా ఒక మంచి క్యారెక్టర్. అది రియల్గా ఓన్ చేసుకొని చాలా బ్రహ్మాండంగా పర్ఫామ్ చేశారు. ఆ, చాలా బ్రహ్మాండంగా చెప్పారు. నేను కూడా సమ్ పోర్షన్స్ చూశాను. It it is give me very very beautiful warm feeling. అంత అంత క్రియేషన్ శంకర్ గారు చేసిన క్రియేషన్ని ఒక యాక్టర్గా ఇంకొక స్థాయికి తీసుకెళ్ళి ఆ పంచకట్టు పట్టుకుని ట్రైలర్లో ఆయన మీరు చూడండి, ఆయన నడుచు నడిచి వెళ్తున్నప్పుడు ఒక ఒక లెగ్నే అలా ఊపి వెళ్తారు. నేను అడిగాను, సార్ ఏంటి సార్ ఇది ఒక డిఫరెంట్గా ఉంది, ఏం చేశారు సార్? ఊర్లో ఆ, నా- నాన్న అందరూ ఇస్తారు కదా సార్, ఆ, అది నాకు అది ఫీలింగ్. సో అంత డీటెయిల్గా మైన్యూట్ వర్క్ చేస్తున్నారు ఆయన. అలా నడిచి నడిచి వెళ్తున్నప్పుడు డైరెక్టర్ గారు అడిగారంట, "ఆ, చరణ్ గారు ఎందుకు ఇలా చేశారు అంటే, ఏం సార్ బాగలేదు బాగలేదా? నో, నో, సూపర్గా ఉంది అన్నారు. ఇప్పుడు ట్రైలర్ చూసి నేను అడిగాను, సార్ ఇది మీరు చెప్పారా, ఇది ఎలా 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 సార్? సో నో సార్, ఊర్లో అప్ప తాత అందరూ చేస్తారు కదా, అది వెళ్తున్నప్పుడు కొంచెం అ- అది అది ఫీల్ సార్ అన్నారు. అంత డీప్గా వర్క్ చే పని చేస్తున్న ఒక ఫెంటాస్టిక్ యాక్టర్. మీ రంగస్థలంలో కూడా చూడండి, స్టార్ ఉన్నా కూడా దాని లోపల ఒక అంత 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 ఆ, అది అది అలాగే దీంట్లో కూడా ఒక మ్యాజిక్ ఉంది, బ్రహ్మాండంగా చేశారు.